నిద్రలో కలలు వస్తూ ఉంటాయి. కొన్ని కలలు మనసులో అనేక ప్రశ్నలను రేకెత్తిస్తాయి. కలలో కాకి కనపడితే అది శుభమా శుభేచ్ఛ అనేది ఈ కథనం వివరిస్తుంది. నిద్రపోయినప్పుడు మనకు ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కలలో పక్షులను కూడా చూస్తాము. కలలో కనిపించే పక్షులను బట్టి కొన్ని ఫలితాలను పొందడానికి అవుతుంది. కలలో కాకి కనపడితే శుభమా, అశుభమా అనేది ఇప్పుడే తెలుసుకుందాం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. కలల వివరణలు వ్యక్తిగత అనుభవాలు, పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. కావున నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థమే.